కొంచెం ఒక అరకిలో చికెన్తో ఒక అరకిలో బియ్యంతో అయితే చేస్తున్నానండి. ఒక పూటకే కాబట్టి కరెక్ట్గా సరిపోద్ది నలుగురికి అయితే వస్తూ ఉంది ఇంకా. ఇంకా నేనైతే ఏడింటికల్లా అయిపోయిందండి. ఇంకా మేమైతే పెద్దకాడే తినేస్తాము. నేను నేను తిని మా అబ్బాయి కూడా తిని నన్ను అడుగుతాడు, వాడు తింటూనే ఉంటాడు. అంటే ఎక్కువ శాతం మా అబ్బాయి తిన లేకపోతే చికెన్ ఏం పర్వాలేదండి, మనకి ఏమీ పోదు. పోయినా కూడా కొంచెం ఉప్పు కారాలు తక్కువ అవుతాయి, కాకపోతే రెండు
నేను ఇవి ఎప్పుడు తిన్నానంటే మా నాయనమ్మ వాళ్ళ ఊర్లో పొలాల్లో ఒక్క చెట్టు వేస్తారు ప్రతి పొలంలో. మాకు తెలిసిన వాళ్ళ పొలంకి వెళ్ళి మేము తెచ్చుకునే వాళ్ళం.
ఉడక
నేనేంటి మొన్న కాలేజ్ నుంచి వస్తూ మా కాలేజ్ దగ్గర అమ్ముతుంటే చూసా బస్సు నుంచి. మా నాన్న వచ్చినప్పుడు చెప్పా. నిన్న కొనుక్కున్నాం నేను మా నాన్న.
కేజీ నూట యాభై అంట కే
నాకు యాభై అని వినిపించింది. నాన్న కేజీ యాభై అంట పా నేను తెచ్చుకుందామని వెళ్తే నూట యాభై అని చెప్పారు.
అయినా అన్ని ఎందుకో ఇన్ని తెచ్చుకున్నారు. నేను కొన్ని ఉడకబెట్టాను, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాను. రో రోజు కొన్ని ఉడకబెట్టచ్చులే అని. ఒకేసారి అయితే తినరు కదా, బాగుంటాయి. అప్పుడు మా అత్తయ్య పొలానికి వెళ్ళి ఇంకా టవల్లో కట్టుకొని తీసుకొచ్చేవాళ్ళు, ఉడకబెట్టుకొని ఇలాగే నలుగురు కూర్చొని తినేవాళ్ళం అక్కడ మా అత్తయ్య వాళ్ళు. సండే ఈవినింగ్ బ్లాగ్ అండి ఇదైతే. ఇంకా సండే స్పెషల్ మీరు ఏం వండుకున్నారో కామెంట్ చేయండి. నేనైతే చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నానండి. అదే కచ్చి బిర్యానీ అంటారు కదా, అదైతే చేస్తున్నాను. ఇంకా మా అబ్బాయి శనివారం రోజు అడిగాడు కదా, ఇంకా ఆదివారం చేస్తానని చెప్పాను కాబట్టి ఇంకా చేస్తున్నాను. చేసే మూడు కూడా లేదు నాకు, అసలుకి ఇంట్రెస్ట్ ఎందుకో లేదు. ఇంకా వాళ్ళకి చెప్పాను కదా, ఇంకా చెప్పినా చేయకపోతే అసలు ఊరుకోరు పిల్లలు. ఇంకా అందుకోసం అయితే చికెన్ బిర్యానీ అయితే కొంచెం ఒక అరకిలో చికెన్తో ఒక అరకిలో బియ్యంతో అయితే చేస్తున్నానండి. ఒక పూటకే కాబట్టి కరెక్ట్గా సరిపోద్ది నలుగురికి అయితే. ఫస్ట్ అయితే బాస్మతి బియ్యం ఒక అరకిలో తీసుకొని ఒకటికి రెండు సార్లు కడిగేసి ఇంకా పొయ్యి మీద అయితే పెట్టేశాను. కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకోవాలి. ఇంకా దాంట్లో కొంచెం నూనె, దానికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. ఇంకా ఫస్ట్ అయితే నూనెలో ఒక రెండు ఉల్లిపాయలు అయితే వేపేసుకున్నానండి. ఉల్లిపాయలు ఏంటంటే బ్రౌన్ ఆనియన్స్ అంటారు కదా, అలాగా కలర్ చేంజ్ అయ్యే వరకు మీడియం మంట మీద మనం పొయ్యి కాడ ఉండి వేపుకోవాలి. ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నా అంటే డిమార్ట్ నుంచి మసాలాలు తీసుకొచ్చాను కదా, చికెన్ బిర్యానీ మసాలా, అదైతే ఆ డబ్బాలోకి తీసుకుంటున్నాను, ఇప్పుడు అవసరం కాబట్టి. కర్రీ కన్నట్టే కూర కన్నట్టే తెప్పించేసాను. చికెన్ అయితే అరకిలో, చిన్న ముక్క అయినా కూడా బాగా ఉడికిద్ది, ఏదైనా పర్వాలేదు, చిన్నదైనా పెద్దదైనా. ఇంకా ఒకటికి నాలుగు సార్లు కడిగేసుకొని ఇంకా దాంట్లోకి నాలుగు యాలక్కాయలు, నాలుగు లవంగా, ఒక స్టార్ పువ్వు, పులావ్లో వేసుకుంటాం కదా దినుసులు, అలా వేసుకుంటామే. ఇంకా పసుపు టేస్ట్ సరిపోయినంత కారం, సాల్టు, ఆ చికెన్కి సరిపోయినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. అల్లం చిన్నులపాయలు మసాలా అయితే వేసుకున్నాను, ధనియాల పొడి వేసుకున్నాను, చికెన్ బిర్యానీ మసాలా అయితే కొంచెం వేసుకున్నాను, బయట నుంచి తెచ్చిందే. ఇంకా అదే చెప్పాను కదా ఇందాక డీమార్ట్లో తీసుకొచ్చానని, ఆ ప్యాకెట్ అందులో కొంచెం వేసుకున్నాను. ఇంక ఇక్కడ ఏంటంటే ఉల్లిపాయలు వేపుకున్నాను కదా, ఆ ఉల్లిపాయలు అయితే కొంచెం ఉంచుకొని మిగతా అన్నీ వేసుకున్నాను. కొత్తిమీర పుదీనా వేసుకున్నాను.
నూనెలో ఉల్లిపాయ అయితే వేపుకున్నాను కదండి, అదే నూనె అయితే వేసుకున్నాను. నిమ్మకాయలు చిన్న సైజే కాబట్టి ఒకటిన్నర వేసుకున్నాను, పెద్ద సైజ్ అయితే ఒకటి వేసుకుంటే సరిపోద్ది. ఇంకా మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. పెరుగు కూడా వేసుకున్నాను ఒక పెద్ద స్పూన్ లాగా. ఇంకా మొత్తం ముక్కలకి మంచిగా ఉప్పు కారాలు పట్టేటట్టుగా మొత్తం మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి ఒక నిమిషం పాటు. టైం ఉంటే మనము టైం ఉంటే ఒక అరగంట కానీ గంట కానీ పక్కన పెట్టుకుంటే ఆ ముక్కలకి మంచిగా ఉప్పు కారాలు బాగా పడతాయండి. ఇంకా టైం లేదు కానీ నాకు టైం లేదు, అందుకోసం అప్పటికప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. నేను ఐదున్నర అలా స్టార్ట్ చేశాను. కారం తక్కువ అనిపించింది, ఇంకా కొంచెం కారం వేసుకొని మొత్తం కలిపి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడైతే బాస్మతి రైస్ కూడా ఉడికిందండి. ఇంకా ఇలా పట్టుకోగానే మనకి రెండు ముక్కలు అయింది కదా, అలా ఎనభై శాతం ఉడికించుకుంటే సరిపోద్ది. ఇంకా గంజిలాగా వంపేసుకున్నాను. ఇంకా చికెన్ అంతా ఎడల్పుగా చేసుకుని దాని మీద అయితే ఉడికించుకున్న తొంభై శాతం బాస్మతి రైస్ అయితే వేసుకున్నానండి. వేసుకొని ఎడల్పుగా చేసుకోవాలి. ఇంకా ఆ డేషాలో కొంచెం బియ్యం అదే అన్నం ఉంటే అది కూడా వేసేసుకొని ఎడల్పు చేసేసుకున్నాను. ఇంకా కొంచెం ఉల్లిపాయ అయితే ఇందాక ఆపాను కదా, బ్రౌన్ ఆనియన్స్, అది వేసుకుని పైన జల్లేసుకున్నాను. కొత్తిమీర పుదీనా కూడా జల్లేసుకొని ఇంకా అయితే మీడియం మంట మీద ఒక ఇరవై ఐదు నిమిషాల పాటు ఇంకా అలా పెట్టేసుకుంటే అయిపోద్దండి. మంచిగా ఉడికేటప్పుడు అయితే మంచి స్మెల్ అయితే వస్తూ ఉంది. దమ్ అయ్యేటప్పుడు వచ్చేసిద్ది అలా స్మెల్. ఇంకా అలా అలాంటప్పుడు మనకు అర్థమైపోద్ది ఇంకా అయిపోయింది బిర్యానీ ఉడికింది అన్నట్టుగా. ఇరవై ఇరవై ఐదు నిమిషాలు పట్టిందండి నాకు. నేను చూస్తున్నా అసలుకి కింద నీళ్ళు ఉంటే ఉడకలేదు అన్నట్టుగా అలా పెట్టాలి ఇంకో ఐదు నిమిషాలు. కింద అయితే ఉడికిపోయింది చూసారు కదా, కింద అలా కనపడుతుందో. ఇంకా అలా ఉన్నప్పుడు ఉడికిపోయినట్టే. ఇంకా మనం ఎమ్మటే కాకుండా ఒక పది నిమిషాలు అలా వదిలేసుకొని తర్వాత వడ్డించుకుంటే ముద్ద లేకుండా, అదే అన్నం మనం వడ్డించుకునేటప్పుడు బిర్యానీ ముద్ద ముద్ద లేకుండా ఇదేదో అంటారు కదా, విడివిడిగా వచ్చిద్ది. ఒక పది నిమిషాలు అలా వదిలేస్తే మా అమ్మాయికి మంచి స్మెల్ వస్తూ ఉందంట. ఇంకా నేనైతే ఏడింటికల్లా అయిపోయిందండి. ఇంకా మేమైతే పెందలాడే తినేస్తాము. ఈవినింగ్ టైంలో నేను తింటాను తొందరగానే, సాయంత్రం టైంలో మా పిల్లలు ఇంకా వాళ్ళకి ఎప్పుడు ఆకలిస్తే అప్పుడు తింటారు. ఇప్పుడు బిర్యానీ కాబట్టి ఇంకా వాళ్ళు కూడా పెట్టమన్నారు. ఇంకా మేము ముగ్గురం కలిసి తింటున్నాము. ఇంకా అలా ఏడింటికి అలా తింటే మనకి కూడా కొంచెం తొందరగా అరిగిద్దండి. అరిగిద్ది, పనుకునేటప్పటికి మంచి నిద్ర అయితే పట్టిద్ది. నేనైతే ఖచ్చితంగా ఏడింటి లోపలే తినేస్తూ ఉంటాను. ఇంక ఎప్పుడైనా కుదరనప్పుడు ఏడు దాటిద్ది, ఇంకంతే ఎనిమిది లోపల ఖచ్చితంగా తినేస్తాను. ఇంకా మా పిల్లలంటే టీవీ చూస్తా వాళ్ళు ఎప్పుడో తింటారండి, వాళ్ళు టయానికి తినరు కదా. అంటే ఎనిమిదింటికి తొమ్మిదింటికి అలా తింటారు వాళ్ళు. వాళ్ళు ఇంకా వాళ్ళతో మనం చెప్పలేము. నేను వాళ్ళని తొందరగా తినేస్తే పెందలాడే అరిగిద్ది మంచిదని చెప్తాను, కానీ వాళ్ళు తినరు. నేను మాత్రం ఖచ్చితంగా తినేస్తాను ఏడింటి వరకు. ఇంకా ఇలాంటప్పుడు బిర్యానీ కానీ వాళ్ళకి ఇష్టమైంది ఏమన్నా వండితే మాత్రం పెందలాడే తినేస్తారు. మా అమ్మాయి రాగానే తినేసిద్ది అనుకోండి, తనకి ఏంటంటే స్నాక్స్ అలా ఏం పెట్టను కాబట్టి తను తినేసిద్ది. ఇంకా రాగానే అన్నమే తినేసిద్ది. మళ్ళీ స్నాక్స్ తింటే అన్నం తినదని నేనే ఇవ్వను ఏమి.
తను కూడా అన్నమే ఎక్కువ తింటానని చెప్పిద్ది. ఇంక ఇక్కడైతే మా పిల్లలు తింటున్నారు. నేను దీంట్లోకి ఏమి చేయలేదండి గోంగూర అలాగా. ఎక్కువ శాతం గోంగూర చేయను నేను కచ్చి బిర్యానీ చేసినప్పుడు. దాంట్లో మసాలా ఉండిద్ది కదా, అదే సరిపోయిద్ది. ఇక్కడ వీళ్ళిద్దరు ఏం చెప్పుకుంటున్నారంటే చికెను తీసు లివర్ ఉండిద్ది కదా, లివర్కి ఇలా ఏదో వచ్చింది, దాన్ని ఏమంటారో నాకు తెలీదు. అది మా అబ్బాయికి వస్తే నన్ను అడుగుతున్నాడు, వాడు తింటూనే ఉంటాడు. అంటే ఎక్కువ శాతం మా అమ్మాయి తినేద్ది, అది ఇప్పుడు వాడికి వచ్చిందంట. ఇదేంటమ్మా అని అడిగితే తినేదేలే తిను అంటే మా అమ్మాయి ఏమో మగపిల్లలు తినకూడదు ఇటీ అనేసి తనకిష్టం కాబట్టి ఇంకా తనైతే తీసుకొని తిందండి. తినకూడదు అనేది కందనకాయ అనుకుంటా, మగపిల్లలు తినకూడదు అంటారు అని అనుకుంటున్నాను. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మీరు సండే స్పెషల్ ఏం వండుకున్నారో కూడా కామెంట్ చేయండి. చికెన్ బిర్యానీ చేశాను నేనైతే. నేను యూట్యూబ్లో చూసి ఫస్ట్ టైం నేర్చుకున్నానండి. ఇంకా అప్పటి నుంచి చేస్తూనే ఉన్నాను. ఫస్ట్ టైం చేసినప్పుడు కూడా బాగా కుదిరింది నాకు. మీరు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే ఎవరికైనా రాకపోతే చెయ్యండి, ఏం పర్వాలేదు, మనకేమీ పోదు. పోయినా కూడా కొంచెం ఉప్పు కారాలు తక్కువ అయితే ఒకసారి పోతే రెండోసారి నేర్చుకుంటాం కదా. వాళ్ళ నాన్న వచ్చారు, అది చూస్తున్నారు వాళ్ళు. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓ చిన్న లైక్ అనేది ఇస్తే ఈ వీడియో కొంతమందికి అయితే వెళ్ళిద్దండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. మీరు లైక్ చేస్తే వీడియో సజెషన్ చేసిద్ది యూట్యూబ్ కొంతమందికి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.